Telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈ రోజు ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచార ఘటనలు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా ఉంటుంది, ఘాటుగా విమర్శలు గుప్పించిన రాహుల్. ఆ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచార ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నా ఆ పార్టీ మాత్రం నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తోందని లోక్సభ పక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. ఖచ్చితంగా ఈనాడు పటిష్టంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఉన్నటువంటి ఫోక్సో కేసులు అయితేనేమి, అత్యాచార ఘటనలు, మహిళలపై దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఉన్నటువంటి ఎక్కడ ప్రతి రాష్ట్రాల్లో దాడులు జరుగుతున్నాయి. రోజు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో అయితేనేమి, న్యూస్ పేపర్స్లో అయితే మహిళలపై ఘటనలు జరుగుతున్నాయి, అత్యాచార ఘటనలు, దాడులు. సో దాన్ని ఖచ్చితంగా నిర్మూలించుకునే దిశగా చట్టాలను పటిష్టం చేసుకొని ప్రతి వారిపైన చర్యలు, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో రూలింగ్ లో ఉన్నప్పుడు అప్పుడు కూడా జరిగింది రాహుల్ గాంధీ గారు. సో అది కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషం. సో ఈనాడు 3 టర్ములు బీజేపీ రూలింగ్ లో ఉంది. సో ప్రభుత్వాలు ఉన్నా కానీ ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి. సో మీరున్నప్పుడు కూడా అదే మిస్టేక్స్ జరిగినాయి. సో అప్పుడు మీరేం చేసినారు? సో ఒక విమర్శన చేసే ముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని కేసులని, ఎన్ని దాడులని, మహిళలపైన ఎన్ని అత్యాచారాలు ఘటనలని, ఎన్ని టెర్రరిస్ట్ అటాక్స్ అని, సో అది కూడా చెప్పుకోవాలి కదా. మధ్యప్రదేశ్లో ట్రైనీ ఆర్మీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనను ఉద్దేశిస్తూ ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ట్రైనీ ఆర్మీ అధికారులపై దాడి వారి స్నేహితురాలపై అత్యాచార సమాజాన్ని సిగ్గుపడేలా చేసింది. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో శాంతి భద్రతలు కరువయ్యాయి. మహిళలపై రోజు రోజుకు పెరుగుతున్న నేరాల పట్ల బీజేపీ ప్రవర్తిస్తున్న ప్రతికూల వైఖరి ఆందోళన కలిగిస్తుంది. సో పార్టీలు కూడా ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు కూడా జరగకుండా ప్రతి రాష్ట్రానికి ఉన్నటువంటి పోలీస్ శాఖకి పటిష్టమైనటువంటి ఏదైతే she teams ని ఏర్పాటు చేసినారో, సో రెగ్యులర్ గా వాచ్ అవుట్ చేస్తూ ఎక్కడ మెయిన్ మిస్టేక్స్ ఉన్నాయి, మహిళలకు కూడా ఉన్నటువంటి పోలీసుల దగ్గర నుంచి ప్రతి సమాచారాన్ని చేరవేస్తూ ఈనాడు మహిళలకు రక్షణగా లేడీ పోలీసులు కూడా ఉన్నారు. అదేవిధంగా she teams కూడా ఉంటున్నాయి. కాబట్టి ఇదే విధంగా ఇంకా బలోపేతాన్ని చేయాలి. ఇలాంటి మహిళలపై దాడులు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి రాష్ట్రాల్లో కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. విజయవాడకు వెళ్లిన ఉత్తమ్, సీఎం చంద్రబాబుతో ఉత్తమ్ దంపతుల భేటీ. తెలంగాణ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన సతీమణి ఎమ్మెల్యే పద్మావతి గురువారం అమరావతిలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. సో ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు ఆ చంద్రబాబు నాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో ఆ దంపతులను వెళ్ళి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర రాజకీయ విషయాలు అయితే, అదేవిధంగా ఆంధ్ర ప్రాంత రాజకీయ విషయాలను మాట్లాడుకుంటూ ఒక ఫ్రెండ్లీలా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని తిరిగి రావడం జరిగింది. రైతులు ఉసురు తీస్తున్న కాంగ్రెస్, మరో మరో విమర్శలు గుప్పించిన కేటీఆర్. అధికార కాంగ్రెస్ పార్టీ వ్యవసాయ రంగాన్ని తీవ్ర నిర్లక్ష్యం చేస్తుంది. రుణమాఫీ కాలేదని కొందరు, రైతు భరోసా అందక ఇంకొందరు, అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారు? ఒకసారి లిస్ట్ అవుద్ది అండి. సో మీ ప్రభుత్వంలో ఎందుకు జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందుకు జరుగుతుంది, అప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరిగినాయి? సో అసలు ఈ ఆత్మహత్యలకు ఫుల్ స్టాప్ ఎట్లా పెట్టాలి, ఇవన్నీ చర్చించుకోవాలి. ఒక పార్టీ పైన ఒకరు, ఒక నాయకుడి పైన ఒకరు, ఉన్నటువంటి సామాన్య ప్రజల మీ వాళ్ళ ఉద్దేశాలను, వారి వివరాలను తీసుకొని రాజకీయం చేస్తున్నారు.
సో దానికి ఫుల్ స్టాప్ ఎట్లా పెట్టాలి? విమర్శలకే పరిమితం అవుతున్నారు కానీ ఆ సమస్యలకు ఫుల్ స్టాప్ ఎట్లా పెట్టాలో ఒకసారి ఆలోచించుకోవాలి ఉన్నటువంటి కేటీఆర్ గారు. 17న ప్రజాపాలన దినోత్సవం, పబ్లిక్ గార్డెన్ లో జెండా ఆవిష్కరించనున్న సీఎం, ఏర్పాట్లను సమీక్షించిన సీఎస్ శాంతికుమారి. తెలంగాణ విమోచన దినం సందర్భంగా ఈ నెల 17వ తేదీన నిర్వహించే ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉదయం హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సో జరిగేటటువంటి కార్యక్రమం 17న ప్రజాపాలన దినోత్సవంలో భాగంగా మరి అంగరంగ వైభవంగా ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలతో, అభిమానులతో జరిగేటటువంటి కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని ఇప్పటికే ఏర్పాట్లు శాంతి కుమారి గారు పరిశీలించనున్నారు. మీ బూతులు తగలయ్యా, మీ మాటలకు అగ్గి పెట్ట. సో వీళ్ళ బూతులు, వీళ్ళ రాజకీయాలు దానికే పరిమితమవుతున్నారు. సో నన్ను గెలిపించకపోతే ఊరేసుకొని చచ్చిపోతా అన్నటువంటి కౌశిక్ రెడ్డి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా గూండా రాజకీయాలు ఏ విధంగా ముందుకెళ్తుందో ఒకసారి మనం చూసుకోవాలి. ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం, దాడులు చేసుకోవడము, గుడ్లు టమాటాలు తీసుకొని కొట్టుకోవడము శాంతి భద్రతలకి విఘాతాన్ని కలిగించే విధంగా ఉంది. తూకితే మేకితే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానో చూడు, ఈ విధంగా రాజకీయాలు ఉంటే ప్రజలకు నమ్మకం కోల్పోతారు రాజకీయాలపైన, ఈ నాయకుల పైన కూడా నమ్మకాలు కోల్పోయేటటువంటి ప్రసక్తి ఉంది. సో సమస్యలు వస్తే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి, ఏ నాయకునికి చెప్పుకోవాలి? నాయకులే కొట్లాడుతారు, ఇక మనదేం పట్టించుకుంటారు అన్నట్టే ఉంది ముచ్చట. మీరు నాయకులైనా ప్రజలకు సేవ చేయడానికి గెలిచారా? సవాళ్లు ప్రతి సవాళ్లతో దాడుల కోసం ప్రజా ప్రతినిధులు అయ్యారా? బరితెగించిన మాటలు మాట్లాడుకుంటూనే ఉంటారా? మీరు మీరు బాగానే ఉంటారు, అనుచరుల జీవితాలను ఆగం చేస్తున్నారు. వాస్తవం ఇది, అనుచరుల జీవితాలే ఖరాబ్ అవుతున్నాయి. ఈనాడు ఒక పార్టీలో ఉండి అనుచరులను మర్చిపోయి, ప్రజలను మర్చిపోయి, ప్రజలు వేసిన ఓట్లను మర్చిపోయి వేరే పార్టీలకు జంప్ అయితే అనుచరులు ఉన్నటువంటి కార్యకర్తలు చాలా బాధపడాల్సినటువంటి సిచ్యువేషన్. ఈ కొట్లాటలు అయితే అనుచరులనే వాడుకోవాలి, జెండాలు మోయనికి అనుచరులనే వాడుకోవాలి, వాళ్ళకి జేజేలు కొట్టడానికి అనుచరులు కార్యకర్తలనే వాడుకోవాలి. కానీ పార్టీలు జంప్ అయ్యేటప్పుడు అప్పుడేమో అనుచరులు అవసరం ఉండదు. వాళ్ళ సొంత నిర్ణయం వాళ్ళు తీసుకొని జంప్ అయితే కథం అయిపోయాయి. ఏ కొట్లాటలు వచ్చినా అనుచరులు కావాలి, కార్యకర్తలు కావాలి. నాయకులు మర్రి చెట్టు లాంటి వారు, వారు ముందు ఎదగాలనుకున్నప్పుడు మీరు మీరు ప్రజల్లో గుర్తింపు పొందండి. నాయకుల గుర్తింపు కోసం పాకులాడకండి. ఎందుకంటే ఏ నాయకుడు ఎప్పుడు పార్టీలో ఉంటారో అర్థం కాని రోజులు, రాత్రికి రాత్రి కండువాలు మార్చుకుంటున్న రోజులు. నాయకులు గారడీలో పడకండి, వారి వెనుక గొర్రెల్లా వెళ్ళకండి, అప్పుడే నాయకులకు బుద్ధి వస్తుంది. అనుచరుల పేరుతో వారిని అనుసరించకండి. ఆ పార్టీలు మారిన ప్రతి నాయకుడు తమ అనుచరులు ఆలోచనలు మేరకే పార్టీ మారుతున్నాడంటూ ప్రజలకు మరింత సేవ చేసేందుకు ప్రజల ఒత్తిడి మేరకే పార్టీ మారుతున్నారని నమ్మిస్తారు. కానీ పార్టీలు మారి కోట్లు కూడబెట్టుకుంటారు, కార్యకర్తలకు చిల్లు గవ్వ కూడా ఇవ్వరు. పదవులు ఆశ చూపే వెట్టి చాకిరీ చేయించుకుంటారు. తాజాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య పదవుల పంచాయతీలు జరుగుతున్నాయి. అవి ఆ నాయకులకు వ్యక్తిగత స్వార్థం, దానిని కార్యకర్తల ఆత్మగౌరవానికి రుద్దుతుంటారు. అందుకే కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాలి. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీలు రాజకీయంగా వైరుధ్యం ఉన్న ఇద్దరు నిన్నటి దాకా ఒకే పార్టీలో ఉన్నారు.
నాడు తిట్టుకునే తిట్లు నిజం కాదు, వాళ్ళు చేస్తున్న రాజకీయం నిజం కాదు. ఇద్దరు ఎదురు పడితే అన్న అన్న అని చేతులు కలుపుకుంటారు. 4 రోజుల తర్వాత ఎక్కడైనా కలిస్తే కౌగులించుకొని యోగక్షేమాలు తెలుసుకుంటారు. మధ్యలో కార్యకర్తలు పిచ్చోళ్ళు అవుతారు. ఇరు పార్టీల అనుచరులు మాత్రం బద్ధ శత్రువులుగా మారుతారు. అలా కార్యకర్తల జీవితాలను ఆగం ప్రజాప్రతినిధులు తిట్టుకుంటున్న బూతులను విని సభ్య సమాజం చీదరించుకుంటుంది. ఇలాంటి తెలంగాణ సమాజం ఎక్కడికి తీసుకెళ్తున్నారని ఆందోళన చెందుతోంది. ముఖ్యంగా ఎన్నికల సమయం నుంచి ఈ తిట్ల పర్వం మొదలైంది. గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి నుంచి మొదలు మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ తెలంగాణ సమాజం మర్చిపోలేదు. ప్రభుత్వం మారిన తర్వాతనైనా తెలంగాణ నాయకులు పరివర్తన వస్తుందని ఆశించారు. కానీ ప్రజలు వినలేని, మాట్లాడలేని మాటలు ఉచ్చరిస్తూ తమను తామే కించపరుచుకుంటున్నారు. నాయకుల తీరు ఇప్పటికైనా మారుతుందా? నాయకుల తీరు మార్చుకుంటే బాగుంటది. ప్రజలు ఈనాడు రాజకీయాల పైన నమ్మకం కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో ఇంత చక్కగా క్లారిటీగా ఈనాడు కార్యకర్తలు ఒక్కసారి తెలుసుకోవాలి, ఉన్నటువంటి అభిమానులు ఒక్కసారి తెలుసుకోవాలి. ఉన్నటువంటి రాజకీయ నాయకులు గొడవ పడడం, కార్యకర్తలే బలైపోతున్నారు, ఉన్నటువంటి అభిమానులు బలైపోతున్నారు, కేసులు పెట్టించుకోవడం, వాళ్ళు వాళ్ళు ఏదైనా దావత్లలో, పెళ్లిళ్ళ, పేరంటాలలో కలిసి వాళ్ళ కౌలించుకుంటారు, హగ్గులు ఇచ్చుకుంటారు, షేకాన్లు ఇచ్చుకుంటారు, కథం. కానీ కేసుల పాలయ్యేది కార్యకర్తలు. ఒకసారి కార్యకర్తలు కూడా ప్రతి రాజకీయ నాయకుడితో జాగ్రత్తగా ఉండాలి. ఇంత క్లారిటీగా చాలా మంచి మెసేజ్ అందించారు నేటితరం న్యూస్ పేపర్లో. హైదరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత, పోలీసులతో బీఆర్ఎస్ నేతల వాగ్వాదం, సిపికి ఫిర్యాదు చేసిన వచ్చామన్న హరీష్ రావు, దాడికి సీఎం రేవంతే బాధ్యతని విమర్శలు. ఇక మీ పంచాయతీ ఎప్పుడు వస్తుందో ఏం కథను. కౌశిక్ రెడ్డి గాంధీల మధ్య సవాలు ప్రతి సవాలు. ఆ కౌశిక్ రెడ్డి గాంధీల మధ్య సవాలు ప్రతి సవాలు, ఇద్దరి ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు. ఈ పోలీసులకు వీళ్ళింట్ల వద్ద వాళ్ళ ఇంట్ల దగ్గర బందోబస్తు అనేకే సరిపోతుంది. కానీ శాంతి భద్రతలు మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. హైదరాబాద్ బ్రాండ్ కు విఘాతం, రేవంత్ తీరుతో నగరానికి చెడ్డ పేరు, కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి దుర్మార్గపు చర్యలు, మండిపడ్డ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. నింగి కెగసిన మరో రాజకీయ ధృవతార, సిపిఎం దిగ్గజ నేత సీతారాం ఏచూరి కన్నుమూత, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో ఎయిమ్స్ లో కన్నుమూత, సంతాపం ప్రకటించిన సిపిఎం పాలిట్ బ్యూరో, పలువురు ప్రముఖులు సంతాపం. సో ఏచూరి గారి మరణం చాలా బాధాకరం. మంచి నాయకుడు, మంచి రాజకీయవేత్త, ఉన్నటువంటి ఎంతో మంది రాజకీయ ప్రముఖులలో పేరు ప్రతిష్టలు గాంచినటువంటి ఏచూరి గారి మరణ వార్త చాలా బాధాకరం. తనకు మా మీడియా తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. తెలంగాణ విమోచనపై రేవంత్ వెనుకడుగు, ఎవరికి భయపడి ఈ నిర్ణయం తీసుకున్నారు, కేసీఆర్ కు నీకు తేడా లేదని రుజువైంది. సీఎం రేవంత్ తీరుపై మండిపడ్డ కేంద్ర మంత్రి బండి. తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహించడంలో రేవంత్ రెడ్డి భయపడుతున్నారని కాంగ్రెస్ ప్రజాపాలన కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎవరికి భయపడి నిర్ణయం తీసుకున్నారని ప్రశ్నించారు. తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాలని. జర ఈ పంచాయతీ అయిపోయినాక మళ్ళీ ఈ పంచాయతీ షురు అవుతుంది బండి అన్న. పంచాయతీ చాలా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజకీయ పంచాయతీలు. అది అయిపోగానే మళ్ళీ ఇది తీస్తే ఇది చర్చనీయాంశంగా అవుతుంది, మెయిన్ పేజ్ అడిషన్లు వస్తుంటుంది. అది అయిపోగానే ఇది షురు చేసేరు మళ్ళీ.
పంచాయతీలతోనే ఉంది కానీ తెలంగాణ రాష్ట్రం ఎటు పోతుంది, అభివృద్ధి ఏమైతుంది, ఉన్నటువంటి నిరుపేదల ప్రజల సమస్యలు ఏమైతున్నాయి, పరిష్కారం అవుతుందా లేదా, ఈనాడు నిరుద్యోగుల సమస్య ఏంది అసలు? తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వేరే రాష్ట్రాల నాయకులు చూస్తే సిగ్గుపోయేటటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఆత్మహత్యలు ఆగుతలేవు, నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఉన్నటువంటి రైతుల ఆత్మహత్యలు ఆగుతలేవు, కానీ మీది పంచాలు మాత్రం రోజు వస్తూనే ఉంటాయి. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు ఏవి న్యూస్ నేటి తరం వార్తా విశేషాలు మెయిన్ పేజ్ అడిషన్లో ఈ విధంగా ఉన్నాయి. నమస్తే.